మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం గ్రామములో అంబేద్కర్ యూత్ కమిటీ ఆధ్వర్యములో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా judge P Adinarayana, deputy collector M Yesudasu మరియు గ్రామ ఎంపీటీసీ షేకు రన్ను హుస్సేన్ పాల్గొన్నారు. సిరిపురం సెంటర్లోని నిలువెత్తు అంబేద్కర్ విగ్రహం వద్ద భారీ సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుగా అంబేద్కర్ జన్మదిన కేకును కట్ చేసి ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పలువురు అధికారులు, అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యులు ఆయనకు పూలమాలలు వేసి పూలు జల్లి ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ వాదులు కొందరు కమిటీ సభ్యులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలు జల్లి ఆయనకు ఘన నివాళులు అందజేశారు. సభా కార్యక్రమములో కొందరు మేధావులు అంబేద్కర్ గూర్చి అనేక విధాలుగా ఆయన ఘనతను ప్రజలకు వివరింపజేశారు. గ్రామములో అంబేద్కర్ యూత్ కమిటీ ఆధ్వర్యములో తీన్మారు వాయిద్యాలతో బజార్ల వెంట ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అంబేద్కర్ జయంతి సంబరాలలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పిల్లి నరేష్, కొప్పుల శరత్, మిరియాల లాజరు, మేడ రాధాకృష్ణ మాస్టర్, మిరియాల జ్వానేసు, మిరియాల క్రీస్తు, మిరియాల శివరామకృష్ణ, నందా అనిల్ మరియు తదితర అంబేద్కర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సభ అనంతరం వచ్చిన వారికి స్వీట్లు అందజేశారు.
సోదరులు, మరి మిగతా వాళ్ళందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇట్లా చేయాలి అని మనసులో కలిగి ఐక్యతతో ఒక అంబేద్కర్ గారి విషయాన్ని ఇట్లా తీసుకొద్దాం, ఇలా తీసుకెళ్దాం అని వచ్చినటువంటి ఆలోచన చేసేటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెప్తూ జైభీం చెప్తున్నాను. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఏం చేయాలంటే మనం ప్రతి ఒక్కరు ఇవాళ దేశంలో, రాష్ట్రంలో, గ్రామాల్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, ఒకరు చెప్పే పని లేదు. కానీ దాన్ని చూసి మర్చిపోతున్నాం. అది మనకు అవసరం లేదు, పక్కన పెడుతున్నాం. మనకేదో అవసరం లేదు మాత్రం దానికోసం నిద్ర కాస్తున్నాం. కానీ ముఖ్యమైన ఏంటంటే జాతి కోసం, పేద బడుగు బలహీనుల కోసం ఏం జరుగుతుంది రాష్ట్రంలో, దేశంలో.
ఎప్పుడు మనం ఎవరు మనం బలి
పాల్పంచుకోవటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన ఈ రెండు విషయాలు. ప్రపంచంలో చరిత్రలో చాలా విప్లవాలు జరిగినాయి, అవన్నీ రక్తపాత విప్లవాలు. కానీ ఒక నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించి భారతదేశ గతిని, దిశని, దశని మార్చినటువంటి మహానుభావుడు శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రాసినటువంటి ఆ రాజ్యాంగం అనేటటువంటి పుస్తకం భారతదేశానికి ఒక నావలాగా దారి చూపిస్తూ ఉంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని వివాదాలు వచ్చినా అన్నిటికీ పరిష్కారం అందులో ఉంది అని అంటే రెండు సంవత్సరాల తొమ్మిది నెలల ఏడు రోజులు సార్ ఆ విషయంలో అంటే he burnt his midnight lamp అంటారు ఇంగ్లీష్లో. అంటే ఎన్ని నిద్రలేని రాత్రులు ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ చదివి అన్నిటినీ చదివి అన్నింటిలో ఉన్నటువంటి the best, ప్రతి రాజ్యాంగంలో ఉన్న the best తీసుకొచ్చి భారతదేశ రాజ్యాంగంలో పెట్టి దాన్ని దృఢ అదృఢ అనేటటువంటి రెండు క్వాలిటీస్ని తెచ్చారు. అంటే భారతదేశంలో కాలమాన పరిస్థితులను బట్టి దాన్ని మనం ఎప్పుడైనా సరే మార్చుకునే అవకాశం ఉంది. అలా మనం ఇప్పటికీ వందకు పైగా సవరణలు చేశాం, జరుగుతూనే ఉంటాయి. కాకపోతే నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, నేను స్కూల్లో ఉన్నప్పుడు చదువుకున్న భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశము అని, ఇప్పుడు కూడా అదే చదువుతున్నాను, India is a developing country అని. ఎప్పటికి డెవలప్డ్ కంట్రీ అంటామో తెలియదు. అమెరికా అంటున్నాం, రష్యా అంటున్నాం, జపాన్ అంటున్నాం, ఇవన్నీ డెవలప్డ్ కంట్రీస్ అంటున్నాం. భారతదేశం డెవలపింగ్ కంట్రీ అంటున్నాం అని అంటే అంటే ఆ ప్రాసెస్లో ఆ మార్గంలోనే నడుస్తూ ఉన్నాం.
ఈనాడు మహా మేధావైనటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మరి ఎంతో ఎన్ని విదేశాల్లో, అన్ని ఖండాల్లో, అన్ని దేశాల్లో కూడా నేడు ఆయన యొక్క వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. అయితే మన మన సిరిపురం గ్రామంలో కూడా మరి మీరందరూ కూడా పాలి పంపులు పొందినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలానే పేదవాడు పేదవాడిగా ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగానే పెరిగిపోతా ఉన్నాడు.
ఉత్సవాల్లో భాగంగా మన గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ, ఈ మైకుల ద్వారా అక్కడక్కడ కూర్చొని వింటున్నటువంటి వారందరికీ, ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం, అవసరం మీరందరూ కూడా గుర్తించాలని కోరుకుంటూ, మొట్టమొదటిసారిగా నేను, ఇది నా సొంత అభిప్రాయం మాత్రమే, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా పబ్లిక్ హాలిడేగా నిర్ణయించడం జరిగింది.
ఈ నిర్ణయానికి నేను వ్యతిరేకం. పబ్లిక్ హాలిడే ఇవ్వటం వలన నెక్స్ట్ జనరేషన్కి అంబేద్కర్ గారి గురించి తెలిసే అవకాశమే లేకుండా పోతుంది. పబ్లిక్.
అందరికీ డాక్టర్ బాబు సాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నూట ముప్పై ఐదవ జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అమెరికాలోను, లండన్లోను, తర్వాత ఇతర ఆస్ట్రేలియాలోను, ఇతర కంట్రీస్లో కూడా భీమారావు రామ్జీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనలు వాళ్ళ యూనివర్సిటీల్లో పాఠ్యపుస్తకాలుగా కూడా పెట్టుకున్నారు. వాళ్ళంతా కూడాను ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా భారతదేశంలో కూడా మన ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు సెలవు దినం అయినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు లేదు. అందరూ కూడా ఖచ్చితంగా వచ్చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాల తప్పనిసరిగా వేయాలి. తర్వాత అదేవిధంగా ఆయన గురించి చెప్పాలి, సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. అది జీవో గవర్నమెంట్ ఇచ్చినటువంటి, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇచ్చినటువంటి జీవో. ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఈనాటి యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన డిస్ట్రిక్ట్ జడ్జి వారికి, వారి యొక్క తర్వాత ఇక్కడ వచ్చిన నేటివ్ సిరిపురం వాస్తవ్యులు, నేను కూడా సిరిపురం వాస్తవ్యుడిని. నేను డిప్యూటీ కలెక్టర్గా అక్టోబర్లో అక్టోబర్ ముప్పై ఏడో తారీఖున రిటైర్ అయ్యాను. నేను కూడా నేటివ్ ఆఫ్ సిరిపురమే. తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ముఖ్యులు మన అతిథులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.